హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ప్లాంట్కు అనుమతులు వెంటనే రద్దు చేయాలని గిరిజనులు అల్లూరి జిల్లా రేగులపల్లెం వద్ద గత నాలుగు రోజుల నుంచి నిరసన తెలుపుతున్నారు. ప్రాజెక్టుకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఆదాని చిత్రపటాన్ని దగ్ధం చేసేటువంటి ఆందోళనకారులు అక్కడ గుమికూడారు.
యాభై ఒకటి జీవోని వెంటనే రద్దు చేయాలి. యాభై ఒకటి జీవోని రద్దు చేయాలి. హైడ్రో పవర్ పవర్ ప్లాంట్స్కి సంబంధించి అల్లూరి జిల్లా అనంతగిరి మండలం పెదకోట ఏరియాలోనే, అదేవిధంగా ఈ అనకాపల్లి జిల్లా దేవరాపల్లి మండలంలోని చింతలపూడి ప్రాంతంలోనే ఈ ప్రభుత్వం గత నెల ముప్పయో తారీఖున జీవో నెంబర్ ముప్పై ఒకటి అటువంటిది, జీవో నెంబర్ యాభై ఒకటి అటువంటి తీసుకొచ్చింది. ఈ జీవో నెంబర్ యాభై ఒకటి ఏం చెప్తుందనంటే, గత ప్రభుత్వం ఇచ్చిన దానికన్నా సామర్థ్యాన్ని పెంచుతూ ఈ ప్రభుత్వం ముందుకు తీసుకెళ్లేటువంటి జీవోని ఇవ్వడం అటువంటి జరిగింది. గత ప్రభుత్వం ఈ పెదకోట ఏరియాలో పద్దె ఎనిమిది వందల మెగావాట్లకి ఇస్తే ఇప్పుడు పద్దెనిమిది వందల మెగావాట్లు మీరు విద్యుత్ తయారు చేసుకోండి అని చెప్పేసి ప్రభుత్వం జీవో విడుదల చేసింది. అదేవిధంగా రైవాడ ప్రాంతంలో చింతలపూడి ఏరియాలోనే అక్కడ ఆరు వందల మెగావాట్లకి గతంలో ఇస్తే ఇప్పుడు తొమ్మిది వందల మెగావాట్లకి విద్యుత్ సామర్థ్యం పెంచుకోండి అని చెప్పేసి ఇచ్చింది. ఇటు పెదకోట ఏరియా కానీ అటు చింతలపూడి ఏరియా కానీ ఈ రెండు కూడా రైవాడికి క్యాచ్మెంట్ ఏరియాలుగా ఈరోజు ఉన్నాయి. అటు శారద ఇక్కడ ఈ గెడ్లు కానీ ఈ రెండు కూడా క్యాచ్మెంట్ ఏరియాగా ఉంది. ఈ రైవాడికి ఈ రెండు గెడ్ల నుంచి నీరు వెళ్ళకపోతే దాదాపు విశాఖపట్నంలో ఐదు లక్షల మందికి తాగడానికి నీళ్ళే ఉండవు అనేటువంటిది ఈరోజు అర్థమవుతా ఉంది. రెండోది,